Hi, welcome back to Soundarya kitchen vlogs. ఎంతో రుచికరంగా, టేస్టీగా, తక్కువ మసాలాలతో తందూరి చికెన్ని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా ఒక ఫుల్ చికెన్ తెచ్చుకోవాలి. కోడి కోడి తెచ్చుకొని బాగా గోరువెచ్చని నీళ్ళలో కొంచెం సాల్ట్ వేసుకొని బాగా క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని పుదీనా, కొంచెం కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, కారం తగ్గట్టు పచ్చిమిరపకాయలు, రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్, టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా పట్టుకోవాలండి. ఆ పేస్ట్ని ఒక బౌల్లో పోసేసుకొని కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ చికెన్ మసాలా, రెండు స్పూన్లు పెరుగు వేసుకోవాలి. కొంచెం నిమ్మకాయ రసం పిండేసుకోవాలి. బాగా కలిపేయాలి. బాగా పేస్ట్ బాగా మొత్తం కలిపేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. క్లీన్ చేసుకున్నాం కదా ఆ చికెను, అది తీసుకొని ఆ చుట్టూ బాగా మొత్తం ఘాట్లు పెట్టేసుకోవాలండి. బాగా ఘాట్లు పెట్టుకుంటే బాగా మసాలా ఉంది కదా అది బాగా పట్టుద్ది అనమాట. ఆ పేస్ట్ అంతా బాగా పూసేసుకు అప్లై చేసేసేయాలన్నమాట. మనం ఘాట్లు పెట్టేసుకున్నాం కదా వాటిలో బాగా లోపలికంతా పెట్టేసేయాలి. ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. బయటికి వెళ్ళి మనం తెచ్చుకొని తింటుంటాము. ఈజీగా తక్కువ మసాలాలతో ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసి చూడండి, చాలా బాగుంటుంది. బాగా ఆ ఘాట్లు పెట్టుకున్నాం కదా మొత్తం అప్లై చేసుకొని కొంచెం నిమ్మకాయ రసం కూడా పిండుకోవాలి. ఆ లోపలికంతా బాగా అప్లై చేయాలి. ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఒక వన్ అవర్ తర్వాత బయటికి పెట్ బయటికి తీసేసి ఒక వెడల్పుగా ఉండే పాన్ తీసుకొని ఆయిల్ వేసేసుకొని ఈ కోడి ఉంది కదా ఈ చికెన్ దానిలో అది ఆ పాన్లో పెట్టేసుకోవాలి. ఈ మసాలా కూడా ఉంది కదా అది కూడా పోసేసేయాలి. ఈ మసాలాతో ఉండే ఆ వాటర్లోనే బాగా ఉడికిపోద్దండి.
పెట్టేసుకొని మూత పెట్టేసుకోవడమే. కుక్కర్ మూత ఏం విజిల్ అవి ఏం పెట్టబడలేదు, మామూలుగా మూత పెట్టేసుకోవడమే. బాగా ఒక ఇరవై నిమిషాలు బాగా ఉడకనియాలి. ఇరవై నిమిషాల తర్వాత మళ్ళీ ఇటు సైడ్ తిప్పేసుకొని మళ్ళీ ఇటు పక్క ఒక ఇరవై నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. చూడండి, ఒక సైడ్ అంతా బాగా ఉడికిపోయింది. మళ్ళీ మూత పెట్టేసుకొని మళ్ళీ తీసిన తర్వాత చూడండి, బాగా మొత్తం కుక్ అయిపోయింది, బాగా ఉడికిపోయింది. ఆ మసాలా అంతా కూడా చూడండి బాగా చికెన్కి బాగా పట్టేసింది అనమాట. తీసుకొని ప్లేట్లో తీసుకొని అంతేనండి, ఈజీగా తయారు చేసుకోవచ్చు. చూడండి, బాగా ఉడికిపోయింది. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye bye.